ఏపీ చరిత్రలో తొలిసారిగా ఉపాధ్యాయుల సీనియారిటీ లిస్టును రూపొందిస్తున్నామని మంత్రి లోకేష్ శాసనసభలో వెల్లడించారు. త్వరలోనే టీచర్ ట్రాన్స్ఫర్ యాక్టును అమల్లోకి తీసుకురానున్నట్లు తెలిపారు. వచ్చే క్యాబినెట్లో ఈ చట్టంపై నిర్ణయం తీసుకుంటామన్నారు. ప్రతి పంచాయతీకి మోడల్ స్కూల్ను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. ఈ సంస్కరణలతో దేశం ఏపీ మోడల్ను అనుసరించాలన్నది తమ లక్ష్యమని లోకేష్ స్పష్టం చేశారు.
ఉపాధ్యాయులు డైరెక్ట్ గా సీనియారిటీ లిస్ట్ చూసుకోవచ్చు. తప్పులు ఏమైనా ఉంటే ఇమీడియట్ గా డిఓ గారి దగ్గరికి వెళ్ళి కరెక్ట్ చేయించుకోవచ్చు. వచ్చే కేబినెట్ కి టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొస్తున్నాం అధ్యక్ష. లేనిపోని యాప్లు, లేనిపోని ప్రెషర్, లేనిపోని పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ వల్ల వాళ్ళు సరైన పాఠాలు పిల్లలకి చెప్పలేకపోతున్నారు బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది. ఐబీ స్కూల్ పెట్టారా? లేదు. కానీ ఐబీ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తెప్పించేదానికి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు అధ్యక్ష. అలానే టోఫెల్ ఏమైనా అమలు చేశారా? చేయలేదు. ఉపాధ్యాయుల్ని ప్రిపేర్ చేయకుండా సిబిఎస్ఈ మోడల్ ఆఫ్ ఎగ్జామ్స్ అనేసారు. ఒక ఎగ్జామ్ పెట్టమని చెప్పారు. పెడితే తొంభై శాతం మంది పిల్లలు ఏదో ఒక సబ్జెక్ట్ లో ఫెయిల్ అయ్యారు. నేను ఎక్కడ భయపడానంటే ప్రత్యేకంగా ఆడబిడ్డలు ఫెయిల్ అవుతే ఇంట్లో పెళ్లి చేస్తారని భయపడతారు, సోషల్ ఇష్యూస్ వస్తాయి ఊర్లో. అందుకే నేనేం చెప్పానంటే అధికారులకి C B S E model of examination will postpone by three years. ఉపాధ్యాయుల్ని రెడీ చేద్దాం, పిల్లల్ని ప్రిపేర్ చేద్దాం, తల్లిదండ్రులు కూడా ఈ ఎగ్జామ్ వల్ల ఏమేమి జరగపోతే వాళ్ళకి ఇంటిమేట్ చేసి రాబోయే మూడు సంవత్సరాల్లో ఈ మోడల్ కి స్విచ్ అవుదాం అని నేను చెప్తాం జరిగింది. ప్రతి పంచాయతీకి మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే వన్ క్లాస్ వన్ టీచర్ ఉండాలి, ల్యాబ్స్ రావాలి, కంప్యూటర్ ల్యాబ్స్ కూడా ఏర్పాటు చేయాలి. ఇప్పుడు మీరు చూస్తే వన్ క్లాస్ వన్ టీచర్ అనేది కేవలం పద్నాలుగు వందల పాఠశాలలోనే. ఈ సంస్కరణ ద్వారా కనీసం పదివేల పాఠశాలలకి వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకెళ్లే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం అధ్యక్ష. ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రపంచానికి మనం పరిచయం చేయగలిగిన వ్యక్తులు అవుతాం అధ్యక్ష.